Hello hi friends, welcome back to my channel all in one Uma vlogs. అందరూ ఎలా ఉన్నారు? టుడే టాపిక్ వచ్చేసి ఫ్రాన్స్ కర్రీ అండి. దీన్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అయితే నేను చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ ప్రిపేర్ చేసుకునే విధానం, ముందుగా రొయ్యల్ని క్లీన్ చేసుకుని పసుపు పట్టించాలండి. తర్వాత స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని ముందుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలను వేసుకుని బాగా వేపుకోవాలండి. అవి దోరగా అయ్యేంత వరకు వేపాలి. అలా వేగిన తర్వాత అందులో మనం ముందుగా పసుపు పట్టించిన పచ్చి రొయ్యలను వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. అవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం కలుపుతూ ఉండాలి. అందులో కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలండి. తర్వాత అలాగే తగినంత సాల్ట్ కూడా వేసుకోండి. సో ఇవన్నీ వేసేసుకుని ఒకసారి కలిపేయాలండి. మొత్తం మొత్తం అంతా కలిసేంత వరకు కలపాలి. అలాగే ఇందులో నేను దంచి పెట్టుకున్న మసాలాను అయితే వేస్తున్నాను, ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నది. మీరైతే ఏదైనా వేసుకోవచ్చు, బట్ ఇంట్లో తయారు చేసుకున్నది అయితే టేస్ట్గా ఉంటుంది. సో మొత్తం అంతా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ సెవెన్ మినిట్స్ అలా మూత పెట్టేసి ఉంచేయాలండి. కొంచెం సేపు అయిన తర్వాత మూత తీసి దానిలో తగినంత కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే నాకు సరిపడినంత కారం యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత తింటారో నాకు తెలియదు, బట్ మీ చాయిస్ అది. సో అదంతా కలిపేసుకోవాలండి. ఒకసారి మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవాలి. తర్వాత అందులో నేను టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నానండి. వాటర్ ఎక్కువ వేసుకోవద్దు, మరీ ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా మీడియంలో వేసుకోవాలి. ఎందుకంటే గ్రేవీ అనేది పల్చగా ఉంటే బాగోదు, చిక్కగా ఉంటేనే బాగుంటుంది. సో తగినన్ని వాటర్ అయితే వేసుకోవాలి. ఇంకా టెన్ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలండి. అది కుక్ అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. సో తర్వాత మూత తీసి దానిపైన కొంచెం కొత్తిమీర అయితే పై పైన చల్లుకోవాలండి. చల్లుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేయండి. ఎందుకంటే కింద మాడిందా లేదా అని ఒకసారి కలిపేసుకుని చూసుకుంటే మనకి డౌట్ పోతుంది కదా. సో ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉడకనిస్తే చాలండి. ఇంకా కర్రీ ప్రిపేర్ అయిపోయినట్టే. సో కర్రీ చూసారా, కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. రొయ్యలు అనేవి బయట దొరుకుతున్నాయి కదా, కిలోలు చొప్పున అమ్ముతున్నారు. ఇంక కొత్తిమీర చల్లేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. సో నా కర్రీ నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మీకు నా వీడియోస్ ఇంకా మోర్ వీడియోస్ కావాలంటే కూడా మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, చాలా రెసిపీస్ అయితే నేను వీడియో తీసి పెట్టానండి. సో ఒకసారి నా ఛానల్ని ఓపెన్ చేసి వీడియోస్ అన్నీ చూస్తారని అనుకుంటున్నాను. నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much అండి ఫర్ వాచింగ్.